కారులో కూర్చున్న వాణి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే తండ్రి సుదర్శన్ కారుని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు.
ఎంత పనిచేసావు విమల, ఇప్పుడు నేను డాడీతో కలిసి నా వెడ్డింగ్ కార్డ్ తీసుకుని నీ దగ్గరికే వస్తున్నాను. ఇక నువ్వు లేవని అంటున్నావు కదా, నేను రిటర్న్ వెళ్ళిపోతాను. Take care
అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది వాణి. డ్రైవింగ్ చేస్తున్న సుదర్శన్, ఏమైంది తల్లి, విమల్ ఇక్కడ ఉండటం లేదంటనా?
అవును డాడీ, రాహుల్కి బెంగళూరులో మంచి జాబ్ ఆఫర్ వచ్చిందంట, అక్కడికి వెళ్ళిపోయారంట.
అయితే మనం ఇంటికి వెళ్ళిపోదామా?
ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా డాడీ, విమల వాళ్ళింటి దగ్గర శివాలయం ఉంటుంది, అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ శివయ్య దర్శనం చేసుకుని నా వెడ్డింగ్ కార్డ్ని ఆయన ముందు పెడదాం డాడీ.
తప్పకుండా తల్లి, నీ మాట నేనెప్పుడైనా కాదంటానా చెప్పు. అలాగే వెళ్దాం. కాకపోతే నాకు రూట్ అంతగా ఐడియా లేదు, నువ్వే చెప్పాలి
షూర్ డాడీ
అని చెప్పగానే సుదర్శన్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాణి అడ్రస్ చెప్తూ ఉండగా సుదర్శన్ కారుని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఓ పది నిమిషాల డ్రైవింగ్ తర్వాత కారు సరాసరి శివాలయం గుడి దగ్గర ఆగుతుంది
పద డాడీ, దర్శనం చేసుకుందాం
అని వాణి చెప్పగానే సుదర్శన్ వాణి ఇద్దరూ కలిసి గుళ్ళోకి వెళ్తారు. లింగ రూపంలో ఉన్న శివుణ్ణి చూసి దండం పెట్టుకుంటారు. ఇక వాణి తన వెడ్డింగ్ కార్డ్ని ఆ శివలింగం దగ్గర పెడుతుంది. శివయ్య, ఏ ఆటంకం లేకుండా నా కూతురు పెళ్లి జరిగేలా చూడు అని వేడుకొని ఆ గుడి ఆవరణలో ఒకచోట కూర్చుంటారు. అప్పుడే హరీషు అటుకుల పాయసం తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తాడు.
తాతయ్య, అక్క, నా పేరు హరీష్. ఈరోజు నా బర్త్డే. ఈ అటుకుల పాయసం తీసుకొని నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి
అని చెప్పగానే సుదర్శన్ వాణి అటుకుల పాయసం తీసుకుంటారు.
Happy birthday Harish.
Happy birthday Harish, God bless you
Thank you తాతయ్య, thank you అక్క
అని చెప్పి హరీష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుదర్శన్ వాణి ఇద్దరూ సంతోషపడుతూ ఆ అటుకుల పాయసాన్ని తింటూ ఉంటారు. అప్పుడు వాణికి తన స్నేహితురాలు అనామిక చేసే అటుకుల పాయసం గుర్తుకొస్తుంది.
డాడీ, ఈ అటుకుల పాయసం అచ్చం అనామిక చేసినట్టుగా ఉంది డాడీ. అయితే అనామిక ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉందన్నమాట
అని వాణి ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ హరీష్ కనిపిస్తాడు.
హరీష్ బాబు, హరీష్ ఇలారా
అని వాణి హరీష్ని పిలుస్తుంది. ఆ పిలుపు విన్న హరీష్ వాణి దగ్గరికి పరుగున వస్తాడు.
హరీష్, ఈ అటుకుల పాయసం ఎవరు చేశారు? మా అమ్మ చేసిందక్క. అవునా, మీ అమ్మ ఎక్కడుంది? గుడి బయట ఉందక్క, మీరు బయటకొస్తే అక్కడ చూపిస్తాను
అని చెప్పి హరీష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హరీష్ వెనకాలే వాణి సుదర్శన్ ఇద్దరూ కలిసి గుడి బయటే ఉన్న అనామిక దగ్గరికి వస్తారు. అనామిక హరీష్తో మాట్లాడుతూ వాణిని చూసి గుర్తుపడుతుంది.
వాణి, నువ్వేనా? నేనసలు నమ్మలేకపోతున్నాను.
అనామిక, ఎన్నాళ్ళకి కలిసాం, ఎలా ఉన్నావు, అసలు ఎక్కడుంటున్నావు? బాగున్నాను వాణి, పెళ్ళయింది, ఒక బాబు. మా ఆయన కూలి పనులకు వెళ్తూ ఉంటాడు. ఇక్కడే దగ్గరలోనే మా ఇల్లు, రండి వెళ్దాం. కారులో కూర్చోవే, తొందరగా వెళ్దాం. వద్దులేవే, నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్దాం
అని చెప్పగానే వాణి కూడా అందుకు ఒప్పుకుంటుంది. అయితే కారులో సుదర్శన్, హరీష్ వెళ్తూ ఉంటారు. అనామిక వాణి మాట్లాడుకుంటూ ఓ పది నిమిషాల్లోనే అనామిక కాపురం ఉంటున్న అత్తగారి మట్టింటి దగ్గరికి వచ్చారు. చెక్క కుర్చీలు వేస్తుంది. వాణి, సుదర్శన్ కూర్చుంటారు. శారదా, ప్రసాదు, రమేషు అందరూ వాళ్ళ దగ్గరికి వస్తారు. అనామిక అందరినీ కుటుంబ సభ్యులకి పరిచయం చేస్తుంది. అందరూ నవ్వుతూ దండం పెడతారు. సుదర్శన్, వాణి కూడా నవ్వుతూ దండం పెడతారు. అలా కాసేపు వాళ్ళు మాట్లాడుకుంటారు. మా వాణి పెళ్లి పెట్టుకుంటున్నాం, మీరందరూ తప్పకుండా రావాలి. రాకపోతే మాత్రం నేనెప్పుడూ మీతో మాట్లాడను మరి. ఆ తర్వాత మీ ఇష్టం.
నా పెళ్ళికి రాకపోతే నేను ఊరుకుంటానా డాడీ? ఏమే అనామిక, అందర్నీ తీసుకునిరా, లేదంటే నేను పెళ్లి చేసుకోను. వస్తావు కదా? వస్తాను వాణి, ఇంటికొచ్చి చెప్పావు కదా, రాకుండా ఎలా ఉంటాను చెప్పు. ఖచ్చితంగా నీ పెళ్ళికొస్తాను. అనామిక, నాకు పెళ్లిలో అటుకుల పాయసం చేయాలి, వచ్చిన వాళ్ళందరికీ పెట్టాలి. అందరూ నీ అటుకుల పాయసం తిని మెచ్చుకోవాలి. మీరేమంటారు డాడీ?
బేబీ, మనకే పెద్ద స్వీట్ కంపెనీ ఉంది. ఎన్నో రకాల స్వీట్స్ చేసి పెడుతున్నా. అన్ని రకాల స్వీట్స్ ముందు ఎవరు బేబీ ఈ అటుకుల పాయసం తింటారు, నువ్వే చెప్పు అని అనగానే అనామిక చిన్నబుచ్చుకుంటుంది. అది చూసిన సుదర్శన్, అమ్మా అనామిక, తప్పుగా అనుకోవద్దు తల్లి. అక్కడికి అటుకుల పాయసం తీసుకొచ్చి నవ్వుల పాలవ్వటం ఎందుకు చెప్పు. అందుకే ముందు జాగ్రత్తగా చెబుతున్నాను, అంతే తప్ప నిన్ను బాధ పెట్టాలనేది నా ఉద్దేశం కాదు
నేనేమీ బాధపడ్డం లేదు బాబూ. మీరు చెప్పినట్టుగా వాణి పెళ్లికి చాలా గొప్పవాళ్ళు, పెద్దవాళ్లే వస్తారు. అదీ కాక మీకే పెద్ద స్వీట్స్ తయారు చేసే కంపెనీ కూడా ఉంది. నేనొచ్చి అటుకుల పాయసం పెట్టడం అంత బావుండదు. డాడీ, నా కోసం ఒప్పుకోండి డాడీ. నేను అడిగింది మీరు కాదనరు కదా.
అని వాణి అడగ్గానే పెళ్లి కూతుర్ని బాధ పెట్టడం ఇష్టం లేక సుదర్శన్ ఒప్పుకుంటాడు. దాంతో వాణి కూడా సంతోషపడుతుంది. ఇక వెళ్దామా తల్లి అని చెప్పి కారులో వాణిని తీసుకుని సుదర్శన్ బయలుదేరుతాడు. ఓ రెండు రోజులు గడిచిపోతాయి. ముచ్చటగా మూడో రోజు. ఆ రోజునే వాణి పెళ్లి రోజు. పేదకోడలు అనామిక అటుకుల పాయసం చేసి తీసుకొస్తుంది. ఆ పెళ్లిలో అన్ని రకాల స్వీట్స్ పెట్టిన చోటే అటుకుల పాయసాన్ని కూడా పెడుతుంది. అటుకుల పాయసం అంటూ వచ్చిన వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది అనామిక. ఆ అటుకుల పాయసం తిన్న ప్రతి ఒక్కరూ సుదర్శన్ దగ్గర మెచ్చుకుంటూ ఉంటే సుదర్శన్కి కోపం, ఆవేశం కలుగుతాయి. ఇన్ని రకాల స్వీట్స్ చేసినా ఎవ్వరికీ నచ్చలేదు. ఆ పేద కోడలు అనామిక చేసిన అటుకుల పాయసం అందరికీ నచ్చిందా?
ఎవరైనా అటుకుల పాయసం అమ్మే వ్యాపారం పెట్టుకోమని ఆమెకు సలహా ఇస్తే ఇక నేను నా స్వీట్స్ కంపెనీ మూసుకోవాలి. అనామిక ఎదక్కుండా ఇప్పుడే తొక్కేయాలి అని అనుకొని అనామిక చేసిన అటుకుల పాయసం దగ్గరికి వస్తాడు సుదర్శన్. ఒక బొద్దింకను పట్టుకుని ఆ పాయసంలో వేస్తాడు. అది చూపించి అనామికాని తిడతాడు. దాంతో అనామిక కన్నీళ్లు పెట్టుకుంటుంది. అప్పుడు కోపంగా సుదర్శన్, నాకు నా కూతురికి బ్యాడ్ నేమ్ రావాలని ఇలా చేశావు కదా, చిచి, ఇక్కడి నుంచి వెళ్ళు, ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించకు
అనామిక, నా పెళ్లిలో నువ్విలా చేస్తావని అసలు అనుకోలేదు. ఛీ, అందుకే మా నాన్న ఎప్పుడూ చెబుతూ ఉంటాడు, పేదవాళ్ళని గుమ్మం బయటే ఉంచాలి, ఇంట్లోకి రానిస్తే మనకి నీడ లేకుండా చేస్తారు అని. అది నువ్వు నిజం చేసావు అనామిక, ఇక వెళ్ళు.
అని వాణి కూడా కోపంగా చెప్పేసి వెళ్ళిపోతుంది. అనామిక ఏడుస్తూ అక్కడి నుంచి తన వాళ్ళని తీసుకుని ఇంటికొచ్చేస్తుంది.
కోళ్ళ, బాధపడబాక, అసలు ముందు నువ్వు నన్ను మన్నించవే. ఎందుకత్తయ్యా, మీరేం చేశారని? అసలేమైంది? ఆ బాబుగారు బొద్దింకని తీసుకొచ్చి నువ్వు చేసిన పాయసంలో వేడి నేను చూశాను
అని శారద చెప్పగానే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. శారద వైపే అయోమయంగా చూస్తారు. శారద, నువ్వు చూసిందానివైతే ఈ విషయం అక్కడే ఎందుకు చెప్పలేదు? అంతమంది కలిసి మన అమ్మాయిని తప్పు చేసిన దానిలా తిడతంటే నువ్వెట్టా ఊరుకున్నావు
మనం పేదాళ్ళం, మనం చెబితే అక్కడ ఎవరింటారండి? పైగా మనమే అబద్ధాలు చెబుతున్నామని మనల్ని కొట్టినా కొడతారు కూడా
అని శారద భయంగా చెప్పగానే అది కూడా వాస్తవమే కదా అనిపించింది ఇంట్లో వాళ్ళందరికీ.
కోళ్ళ, ఇక్కడ నువ్వు ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఏమిటత్తి ఆ విషయం? ఆ సుదర్శన్ బాబు కావాలని నీ అటుకుల పాయసంలో బొద్దింకనేశాడంటే వాళ్ళ స్వీట్స్ కంటే నువ్వు చేసిన అటుకుల పాయసం బాగుందన్నమాట.
అవునన్నమిక, అమ్మ చెప్తుంటే నాకు కూడా గుర్తొచ్చింది. అక్కడ పెట్టిన అన్ని స్వీట్స్ కంటే నువ్వు చేసిన అటుకుల పాయసమే చాలా బాగుంది. పైగా నువ్వు చేసిన అటుకుల పాయసం తిని చాలామంది అది బాగుంది అని చెప్పటం నేను కూడా విన్నాను.
అందరూ మెచ్చుకున్నారు కూడా. అలా మెచ్చుకుంటుంటే తన స్వీట్ షాపులన్నీ పడిపోతాయి కదా, నువ్వు ఆ స్వీట్ షాపుల ముందు షాప్ పెట్టి ఎక్కడ ఎదిగిపోతావనని చెప్పి ఆ సుదర్శన్ గారు అలా చేశారని నేను అనుకుంటున్నాను అనామిక.
అవునన్నమిక, నువ్వు అటుకుల పాయసం పేరుతో ఒక షాప్ తెరిచి అమ్మటం మొదలుపెట్టు. ఎంత కష్టం వచ్చినా మనం ఎదుర్కొందాం కదా. అవునమ్మా కోళ్ళ, రమేష్ చెప్పింది కూడా నిజమేగా. నువ్వు అటుకుల పాయసాన్ని అద్భుతంగా చేస్తావు. ఇదే గనక వ్యాపారం చేసుకుంటే మంచిగా కలిసొచ్చిద్దమ్మా. కష్టాలేమన్నా వచ్చినా మనందరం కలిసి ఎదుర్కొందాంగా అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అనామికాని ప్రోత్సహిస్తారు. అనామిక ధైర్యం చేసి ఇంట్లో వాళ్ళిచ్చిన ప్రోత్సాహంతో తనకు బాగా వచ్చిన అటుకుల పాయసాన్ని తయారు చేస్తూ ఒక షాప్ని తెరుస్తుంది. అక్కడ మంచి గిరాకీ అవుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. రోజు రోజుకి అనామిక మొదలుపెట్టిన అటుకుల పాయసం చాలా మంచి పేరు తెచ్చుకుంటూ ఎదుగుతూ ఉంటుంది. కొన్నాళ్ళకి సుదర్శన్ స్వీట్స్ అమ్మకాలు తగ్గిపోతాయి.
నా స్వీట్స్ అమ్మకాలు తగ్గటానికి కారణం ఆ పేద కోడలు అనామిక మొదలుపెట్టిన అటుకుల పాయసమా? ఛ, ఒక పేద కోడలి చేతిలో నేను ఓడిపోవటమా? నెవర్ అని అనుకుంటూ అనామిక మొదలుపెట్టిన అటుకుల పాయసం బిజినెస్ని నాశనం చేయాలనుకుంటాడు సుదర్శన్. కానీ వెంటనే ఒక్కసారి నాశనం చేసినందుకే పట్టుదలతో ఆ అనామిక ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నాశనం చేసే ఆలోచన చేస్తే ఇంకెక్కడికెళ్తుందో. వద్దులే, నా స్వీట్ షాపుల్ని ఆమెకే అప్పగించి నేను పూర్తిగా అమెరికా వెళ్ళిపోతాను అని సుదర్శన్ అనుకుంటాడు. ఒక పావుగంట తర్వాత అన్ని షాపుల పేపర్లు తీసుకుని అనామిక ఇంటికే వస్తాడు. అనామిక, నన్ను మన్నించు తల్లి. నేను చేసింది తప్పని నేను ఒప్పుకుంటున్నాను. ఇక నా బిజినెస్ నుంచి తప్పుకుంటున్నాను. నా వ్యాపారాలు కూడా నువ్వే చూసుకో తల్లి.
అది కాదు బాబుగారు.
వద్దనామిక, నేనేమీ వినను. నువ్వు నీ వాళ్లతో హ్యాపీగా ఉండి నిజాయితీగా నీ వ్యాపారాన్ని ఇలాగే చేసుకో, అంతే చాలు అని సుదర్శన్ చెప్పి వెళ్ళిపోతాడు. సుదర్శన్లో వచ్చిన మార్పుకి అనామిక కుటుంబం ఎంతో సంతోషిస్తుంది. ఇక అప్పటి నుంచి అనామిక సుదర్శన్ వ్యాపారాల్ని కూడా చూసుకుంటుంది. అందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అది ప్రభుత్వ హాస్పిటల్. జనరల్ వార్డులోని కిటికీ దగ్గర ఉన్న బెడ్ మీద ముప్పై ఏళ్ల రమేష్ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. అతనికి సెలైనెక్కుతుంది. ఆ బెడ్ దగ్గర అతుకుల బట్టలతో నిలబడి తల్లి శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
ఎంత పని చేసావు బాబు? నీకేదైనా కష్టం వస్తే కన్నోళ్ళ మేమున్నాం, మాకు చెప్పాలి, మేము ఆలోచన చేస్తాం. మా కష్టమైనా నీ ఇష్టం కోసం భరిస్తాం, బ్రతిమలాడతాం. ఇలా పురుగుల మందు తాగితే ఏం వస్తుంది బాబు
అని బాధపడుతూ ఉండగా అతుకుల బట్టల్లో తన భర్త ప్రసాదు ఒక టిఫిన్ కవర్ పట్టుకుని ఆమె దగ్గరికొచ్చాడు. బాధపడకు శారదా, కొడుకు ప్రాణానికి ఎట్టాంటి ముప్పు లేదని డాక్టర్ బాబు ఇంతకు ముందే చెప్పారు. కడుపులో ఉన్న విషయాన్ని మొత్తాన్ని పైపులేసి తీశారంట. ఇంకో గంటలో స్పృహలోకి వస్తాడంట.
ఏమయ్యా, అసలు కొడుకు ఎందుకు ఇలా చేశాడు ఏమైనా తెలిసిందా?
తెలుసుకున్నాను శారదా. కొడుకు ఫ్రెండు కిషోర్ ఉన్నాడుగా, ఆ అబ్బాయిని అడిగాను. ఆ పిల్లోడు పూర్తిగా చెప్పాడు.
పూర్తిగా చెప్పాడా? ఏం చెప్పాడండి?
మనోడు అనామిక అనే డబ్బున్న అమ్మాయిని ప్రేమించాడంట. ఆ అమ్మాయి మనోడి ప్రేమను ఒప్పుకోలేదంట. అందుకే ఇలా చేసుకున్నాడంట శారదా.
ఏమయ్యా, ఆ అనామిక అమ్మాయి వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసుకున్నావా? ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మనకి పుత్రభిక్ష పెట్టమని అడుగుతాను.
పద శారదా, నేను కూడా వస్తాను. ఎట్టాగు కొడుకు కళ్ళు తెరిచేసరికి గంటపైనే పడుతుందంట. ఈలోగా మనం వెళ్ళి అనామికని బతిమలాడుకుందాం
అట్టాగేనండి.
అని శారదా ప్రసాదు ఇద్దరూ మాట్లాడుకొని హాస్పిటల్ నుంచి ఆటో స్టాండ్కి వస్తారు.
బాబూ, ఆ రిచ్ కాలనీకి పోనివ్వు అంటూ ఒక ఆటోలో కూర్చుంటారు వాళ్ళిద్దరూ. ఆటో అక్కడి నుంచి వేగంగా రిచ్ కాలనీకి వెళ్ళి ఖరీదైన ఒక ఇంటి ముందు ఆగుతుంది. ఇద్దరూ ఆటో దిగుతారు. ప్రసాద్ ఆటో అతనికి చిల్లర డబ్బులు ఇస్తాడు. ఆటో అక్కడి నుంచి వెళ్ళిపోగానే శారదా ప్రసాద్ ఇద్దరు భయం భయంగా ఆ రిచ్ ఇంటి గేటు తీసుకొని ఆవరణలోనికి నడుచుకుంటూ గుమ్మం వైపు వెళ్తూ ఉంటారు. అప్పుడు ప్రసాదు బాధగా, శారదా, అనామిక మేడంతో కాస్త నెమ్మదిగా మాట్లాడు. హాస్పిటల్ బెడ్ మీద మన కొడుకున్నాడని మర్చిపోవద్దు శారదా
మర్చిపోవడానికి రమేష్ నేను పెంచుకున్న కొడుకు కాదయ్యా. తొమ్మిది నెలలు మోసు కన్నాను వాడిని. కళ్ళ ముందు ఆడి ప్రాణం పోతుంటే ఊరుకుంటానా? అనామిక అమ్మగారి కాళ్ళు పట్టుకునైనా బతికించుకుంటాను గాని
అని మాట్లాడుకుంటూ గుమ్మం దగ్గరికొచ్చారు. గుమ్మం దగ్గరికి రాగానే తలుపు మీద కొట్టారు. ఆ ఇంటి పని మనిషి కమల తలుపు తెరుస్తుంది.
ఎవరు కావాలి మీకు? అనామిక అమ్మాయి గారున్నారా? వాళ్ళని కలిసి మాట్లాడాలి. రండి, తీసుకెళ్తాను.
అని చెప్పి కమల ఇంట్లో నుంచి బయటకొచ్చి లాన్లో నడుస్తూ ఆ ఇంటికి బ్యాక్ సైడ్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి తీసుకెళ్తుంది. అక్కడ అనామిక రిచ్ లుక్కుతో ఒక వాలు కుర్చీలో కూర్చుని ఉంటుంది.
మేడం, మీకోసం వీళ్ళొచ్చారు
అని చెప్పి కమల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారదా ప్రసాదులు అనామిక దగ్గరికి వెళ్ళి దండం పెడతారు. హాస్పిటల్లో ఉన్న రమేష్ గురించి చెప్తారు. కానీ అనామిక అదంతా విని చాలా లైట్ తీసుకొని
నాకు ఇప్పుడే తెలిసింది. కానీ ఏం చేయని చెప్పండి. ముందుగా నాకైతే మీ ఇంటికి రావడం ఇష్టం లేదు. మీరే మా ఇంటికి రావాలి. అత్త మామలనే పెత్తనం చేయడానికి వీల్లేదు. పని వాళ్ళలా ఉంటామని మీరు హామీ ఇస్తే నేను రమేష్ని పెళ్లి చేసుకుంటాను
అని అనామిక గర్వంగా చెప్పడంతో శారదా ప్రసాద్ ఇద్దరు తమ కొడుకు రమేష్ ప్రాణాలతో దక్కాలని, తాను బ్రతికినంతకాలం సంతోషంగా బ్రతకాలని రిచ్ అనామిక గర్వంతో పెట్టిన షరతులకి కూడా ఒప్పుకుంటారు. అంతే, అనామిక కారులో వాళ్ళని తీసుకొని హాస్పిటల్లో ఉన్న రమేష్ దగ్గరికి వస్తుంది. బెడ్ మీద పడుకున్న రమేష్ కళ్ళు తెరుస్తాడు. అనామికతో ఉన్న తన అమ్మానాన్నలు కనిపిస్తారు రమేష్కి.
రమేష్, నేను పెట్టిన కండిషన్స్కి మీ అమ్మా నాన్న ఒప్పుకున్నారు. అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను
అని అనామిక చెప్పటంతో రమేష్ ఎంతో సంతోషిస్తాడు. ఒక రోజున ఒక ఫంక్షన్ హాల్లో చాలా గ్రాండ్గా రిచ్ అనామిక పెళ్లి పూర్ రమేష్తో జరుగుతుంది. ఇల్లరికపు అల్లుడిగా రమేష్ సెటిల్ అయిపోతాడు. ఆ ఇంటి పనివాళ్లుగా శారదా ప్రసాదులు మారిపోతారు. శారద ఇంటి పని వంట పని చేస్తూ ఉంటుంది. ప్రసాదు తోటమాలి పనులు చేస్తూ ఉంటాడు. మిగిలితే తినటం, లేదంటే నీళ్లు తాగి కిచెన్లోనే పడుకోవటం చేస్తూ ఉండేవాళ్లు శారదా ప్రసాదు. ఒకరోజు రాత్రి కిచెన్లో పడుకుని ఉంటారు వాళ్ళిద్దరూ. అప్పుడే మంచినీళ్ల కోసం రమేష్ అక్కడికొచ్చి వాళ్ళ మాటలు విని ఆగిపోతాడు.
యావయ్యా, నువ్వు నాకొక సహాయం చేస్తావా?
ఏంటి శారద ఇది, ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను పరాయిదానిలా సహాయం అడుగుతున్నావా? పిచ్చిదానా, ఈ ప్రసాద్ ఎప్పుడూ నీవాడేనే. చెప్పు శారద, ఏం చెయ్యాలి
కొడుకు ఒంటరిగా కనిపించినప్పుడు నాతో కొంచెం మాట్లాడమని చెప్పయ్యా
అని అనగానే ప్రసాద్ మనసులో ఏదో తెలియని బాధ మొదలవుతుంది. ఏంటి శారదా నువ్వు అడిగేది
అవునండి, కొడుకు ఇంటికి వచ్చినప్పటి నుండి నాతో మాట్లాడుతున్న మాటలేమిటో తెలుసా మీకు? చాలమ్మా, ఇకొద్దమ్మా, అనామిక ఇది తీసుకురమ్మంది, అది తీసుకురమ్మంది, ఆ మాటలే తప్ప ప్రేమగా మాట్లాడింది లేదు తెలుసా
అని శారద చెప్పగానే ఆ మాటలన్నీ వింటున్న రమేష్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. తనలో తాను, నన్ను మన్నించమ్మా, నాకు మీతో ప్రేమగా మాట్లాడాలని ఉంది, కానీ మాట్లాడే పరిస్థితి మనకు అనుకూలంగా లేదు. రిచ్ కోడలు అనామిక చెప్పినట్టు నేను వినకపోతే మిమ్మల్ని ఇక్కడి నుంచి దూరంగా పంపించేస్తానని బెదిరిస్తుంది. అందుకే నేను మీతో సరిగ్గా మాట్లాడడం లేదమ్మా. కనీసం మీరు నా కళ్ళ ముందైనా ఉంటారనే ఆనందంతో ఇలా ఉంటున్నాను అని అనుకుని తన రూంలోకి వెళ్తాడు. ఇక శారదా ప్రసాదు అలాగే కాసేపు మాట్లాడుకుని నిద్రపోతారు. ఒకరోజున సోఫాలో కూర్చొని టీ తాగుతున్న అనామిక కావాలని టీ కప్పుని పగలగొడుతుంది. దాంతో టీ మొత్తం ఇల్లంతా పడుతుంది. కప్పు పగిలిన సౌండ్ విని కంగారు పడుతూ కిచెన్లో ఉన్న శారద, గార్డెన్లో ఉన్న ప్రసాదు, బెడ్రూంలో ఉన్న రమేష్ ముగ్గురు పరుగు పరుగున హాల్లోకి వస్తారు. కోపంగా అనామిక గట్టిగా
ఏమిటి శారదా ఇది? ఒళ్ళు ఎక్కడ పెట్టుకుని పనిచేస్తున్నావు? టీ కప్పులో ఎంత షుగర్ వేస్తున్నావో కూడా తెలియనంతగా ఏం పనిచేస్తున్నావు? ఆ?
అని అరుస్తుంటే కొడుకు ముందు ఎక్కడ కొడుతుందేమోనని భయపడుతుంది శారద.
నన్ను మన్నించుకోళ్ళా, ఇది ఇంకోసారి జరిగితే మాత్రం మీరు బయటుంటారు, జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయండి. అలాగే కోళ్ళ, స్విమ్మింగ్ పూల్ని క్లీన్ చేయమని చెప్పాను కదా, చేసావా? ఏం కాలేదు కోళ్ళ, ఇప్పుడు వెళ్ళి చేస్తాను. ఏ ఒక్క పని కూడా చక్కగా చేయరు, మీకు తిండి దండగా. ఐదు నిమిషాల్లో స్విమ్మింగ్ పూల్ రెడీగా ఉండాలి, లేదంటే
అని రిచ్ కోడలు అనామిక వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి బెడ్రూంలోకి వెళ్తుంది. రమేష్ తల్లిని చూసినా ఏమీ మాట్లాడకుండా అనామిక వెనకాలే వెళ్ళిపోతాడు. శారద ముందుగా ఇల్లంతా తడిబట్ట వేసి అక్కడక్కడా పడిన టీ మరకల్ని శుభ్రం చేస్తుంది. ఆ తరువాత స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్తుంది. జాలీ పట్టుకొని చెత్తేమీ లేకుండా నీట్గా స్విమ్మింగ్ పూల్ని క్లీన్ చేసింది. కొంత సమయం తర్వాత అనామిక అక్కడికొచ్చింది.
శారదా, స్విమ్మింగ్ చేసిన తర్వాత కూల్ కూల్గా ఉండే జ్యూస్ తాగితే భలేగా ఉంటుంది. వెళ్ళి నాకిష్టమైన వాటర్ మెలన్ జ్యూస్ తీసుకురా. అలాగే అమ్మగారు.
అని శారద ఏమాత్రం ఆలస్యం చేయకుండా కిచెన్లోకి వెళ్తుంది. ఫ్రిడ్జ్ తెరిచి అందులో పెట్టిన వాటర్మెలన్ని తీసి జ్యూస్ తయారు చేస్తుంది. ఆ జ్యూస్ని గ్లాస్ నిండా పెట్టుకుని స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వస్తుంది.
అనామిక స్విమ్మింగ్ చేస్తూ ఉంటుంది.
కోళ్ళ పుచ్చకాయ జ్యూస్ తీసుకొచ్చాను, వస్తున్నాను, అక్కడే ఉండండి
అని చెప్పి అనామిక స్విమ్మింగ్ పూల్ నుంచి బయటకొచ్చి వాలుగా ఉన్న టేబుల్ మీద కూర్చుంటుంది. అది చూసి శారద అనామిక దగ్గరికి జ్యూస్ తీసుకుని వస్తుంది. అనామిక శారద దగ్గర జ్యూస్ తీసుకుని తాగుతూ పక్కనే నిలబడిన శారద వైపు చూస్తూ,
శారదా, లోపలికి వెళ్ళి నా ఫేషియల్ కిట్ ఉంటుంది, అది తీసుకొని రమేష్ని రమ్మని చెప్పు. నువ్వు వెళ్ళేలోపు కీరా ముక్కలు కట్ చేసి తీసుకురా. అట్టాగే కోళ్ళ
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారద. బెడ్రూంలో రమేష్ సెల్ ఫోన్లో గేమ్ ఆడుతూ ఉండగా అక్కడికి శారద వచ్చింది.
బాబు రమేషు, ముఖానికి వేసుకునేది తీసుకురమ్మని కోళ్ళ చెప్పింది బాబు
అని చెప్పి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది శారద. రమేష్ ఆలస్యం చేయకుండా సెల్ ఫోన్ని పక్కన పెట్టేసి ఫేషియల్ కిట్ తీసుకుని అనామిక దగ్గరికి వస్తాడు.
రామ్, నాకు ఫేషియల్ చేయి
అని చెప్పగానే రమేష్ అనామికకి ఫేషియల్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అత్తగారు కట్ చేసిన కీరా ముక్కల్ని తీసుకుని అక్కడికి వస్తుంది. ఓ రెండు కీరా ముక్కల్ని అనామిక కళ్ళ మీద పెడతాడు రమేష్.
శారదా, ఎలాంటి బాధ తెలియకుండా నాకు కాళ్ళగోర్లు తీస్తూ ఉండు
అని చెప్పగానే శారదా రమేష్ ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. రమేష్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తప్పదు అన్నట్టుగా శారద ఆ రిచ్ కోడలు అనామిక కాళ్ళ దగ్గర కూర్చొని నెమ్మదిగా అనామిక కాళ్ళగోర్లని కట్ చేస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
కొడుకు కోసం తప్పదు, లేదంటే ఆడు మళ్ళీ ఏదైనా చేసుకుంటే లేనిపోని ఇబ్బంది పడాలి. ఎందుకొచ్చిన బాధ? ఓపిక శక్తి ఉన్నంత వరకు చేస్తాను, ఆ తర్వాత దేవుడున్నాడు, అంతా ఆయన చూసుకుంటాడు.
అని తనని తాను ఓదార్చుకొని అనామిక చెప్పిన పనులన్నీ చేసుకుంటూ జీవోత్సవంలా బ్రతుకుతూ ఉంటుంది శారద. కేవలం శారద మాత్రమే కాదు, ఎక్కడ తమ కొడుకు అనామిక లేకపోతే తమకు దక్కకుండా పోతాడోనని ప్రసాద్ కూడా ఆ ఇంట్లో అనామిక ఏం పనులు చెప్తే ప్రతి పని చేస్తూ ఉండేవాడు. అత్తమామలుగా అనామిక శారదా ప్రసాద్ని ఏమాత్రం గౌరవించేది కాదు. కనీసం భర్తగా రమేష్కి కూడా ఆ ఇంట్లో గౌరవం ఉండేది కాదు. ప్రేమించిన పాపానికి ఆ పొగరుబోతు అనామికతో సంసారం చేసుకుంటూ తల్లి తండ్రి తన ముందే ఇబ్బందులు పడుతున్నా సరే ఏమీ చేయలేని స్థితిలో రమేష్ ఉంటాడు. మరి ఈ పొగరుబోతు అనామికలో మార్పు ఎప్పటికొస్తుందో చూద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.